పిఠాపురంలో భారీగా నాసిరకం మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వైసీపీకి చెందిన కొందరు నాయకుల ఇళ్లలో భారీ మద్యం నిల్వలు ఉన్నట్లు టీడీపీ, జనసేన నేతలు ఇచ్చిన ఫిర్యాదులతో పోలీసులు పిఠాపురంలోని జగ్గయ్య చెరువు, సాలిపేట, వైఎస్ఆర్ గార్డెన్స్, కుమార్పురంలోని వైసీపీ నేతల ఇళ్లలో సోదాలు నిర్వహించారు. సోదాల్లో భాగంగా ఒక వెయ్యి పదిహేను బాక్సుల్లో నలభై ఎనిమిది వేల సీసాల్లో మద్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ హనుమంతరావు తెలిపారు. వీటి విలువ కోటి రూపాయల వరకు ఉంటుందని అంచనా వేశారు. పిఠాపురంలో భారీగా మద్యం నిల్వలు దొరకడంపై Pithapuram T D P incharge Varma Y C P నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీత గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఓటుకి ఐదు వేల నుంచి పదివేలు కొనే విధంగా డబ్బుని దించారు. అదేవిధంగా నాలుగైదు లారీలు మందు ఈ నియోజకవర్గంలో నిన్న దిగింది. దీన్ని వేలు పోలీసులు పట్టుకున్నారు. జగ్గయ్య చెరువు, కుమారపురం ఇక్కడే కాదు, చాలా చోట్ల గెస్ట్ హౌసుల్లోని, పొలాల్లోని, అలాగే రొయ్యల చెరువులు ఇక్కడ ఏదైతే ఉన్నాయో కొత్తపల్లి మండలంలో అక్కడ ఈ లిక్కర్ అంతా కూడా దాచి ఉంచారు. వంగా గీత గారు గెలవలేక ఓటమి కళ్ళ ముందు కనపడుతుంటే మందు డబ్బుతో Pawan kalyan గారిని ఓడించాలని జగన్మోహన్ రెడ్డి వీరందరూ కూడా కుతంత్రం పండి ఈరోజు pithapuram అంతా మందుంది, pithapuram నిండా డబ్బు కూడా ఉంది. అంచేత తక్షణం ఎలక్షన్ కమిషన్ వారు ఎక్కడికెక్కడ సెంట్రల్ ఫోర్స్ను పంపించి మరి ఈ విధమైన చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏదైతే చేస్తున్నారో వారందరినీ కూడా అరెస్ట్ చేయాలి. దీనికి కారణం అభ్యర్థి వంగా గీత గారు కాబట్టి తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
పిఠాపురంలో పోటీ చేస్తున్న జనసేనాని Pawan kalyan ఓడించేందుకు పక్క రాష్ట్రాల నుంచి నాసిరకం మద్యాన్ని తీసుకువచ్చి పంచిపెడుతున్న వంగా గీతను అరెస్ట్ చేయాలని వర్మ డిమాండ్ చేశారు.
ఎస్సిబి స్టేట్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అట్లాగే Kakinada sub division police, Pithapuram police కలిసి సంయుక్తంగా సమాచారం మేరకు రైడ్ చేస్తే నాలుగు లొకేషన్స్లో, ఒకటి కుమారపురం గ్రామంలో, అట్లాగే ఇక్కడ వైఎస్ఆర్ గార్డెన్స్ అని ఉంది, ఆ లొకేషన్లో రెండు చోట్ల, జగ్గయ్య చెరువులో ఒక చోట కొంత సుమారు మూడు వందల కేసులు చొప్పున మద్యం మనకి గోవా తయారీగా ఉన్న లేబుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా ఇవి కనపడుతున్నాయి. ఇట్లా ఇదొక ఇదొక వెరైటీ, అట్లాగే ఇదొక వెరైటీ. ఓవరాల్గా నాలుగు లొకేషన్స్లోనూ నాలుగు ప్రత్యేక బృందాలని కాకినాడ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలుగా సమాచారం మేరకు నియమించి సంయుక్తంగా దాడులు చేస్తే సరుకు దొరికింది.